Arjun గారి next movie update వచ్చింది బర్త్డే సందర్భంగా, మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరో టాలీవుడ్ సినిమా హాలీవుడ్ సినిమాకి వెళ్తుంది. నిజంగా చాలా ఆనందంగా ఉందండి. అది atlee గారు allu arjun గారి సినిమా. అది ఇప్పటి వరకు మనం pan India cinema, pan India cinema అని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా కాదు, ఇంటర్నేషనల్ సినిమా రాబోతుంది. atlee గారికి అలాగే allu arjun గారికి ముందుగానే కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలకి వన్నె తెస్తున్నటువంటి మీరు దిగ్విజయంగా మంచి సినిమాని అందించాలని, అందిస్తారు కూడా మీరు. ఖచ్చితంగా మన తెలుగు వారికి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి allu arjun గారు ఈ మూవీలో ఒక సూపర్ హీరో క్యారెక్టర్ చేయబోతున్నారు అన్న టాక్ నడుస్తుంది.
అవును, తెలుగులో ఇంతవరకు రాలేదు కదా. ఖచ్చితంగా సూపర్ హీరో సినిమాలాగా ఉంది ఇది. బ్రహ్మాండంగా super duper hit, international hit అవుతుంది ఇది. ఇంటర్నేషనల్ సినిమా కాబట్టి allu arjun గారు ఇంకో మెట్టు ఎక్కే దిశగా ఈ సినిమా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సో మరి allu arjun గారు పుష్పలో చెప్పినట్లుగానే పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనుకోవచ్చు.
<laughs> అదే నిజమైంది కదా. ఇప్పుడు మనం పలికే వాక్కు వేదవాక్కు అంటారు.
అవును.
ఇప్పుడు తదాస్తు దేవతలు ఉంటారు, మనం ఏం మాట్లాడినా అని చెప్పి అంటుంటారు కదా. ఆయన మాట్లాడింది సదాస్తు అని ఏ దేవుడైనా అన్నాడేమో, అందుకని ఇంటర్నేషనల్ మూవీకి వెళ్ళిపోయాడు ఆయన. <laughs> చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరాలు దాటి ప్రపంచం మొత్తం మీద వినపడుతుంది అంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. తెలుగు వాళ్ళు అని గుర్తించేలా ఈ సినిమా ఎవరిది రాని ఎవడైనా ఒకప్ చేస్తాడు. ఒకప్ చెప్పినప్పుడు తెలుగు మాత్రం ముందు వస్తుంది. ఇది తెలుగు అండి, తెలుగు వాళ్ళు తీసిన సినిమా అని. ఇండియా అని ఫస్ట్ వచ్చిన తర్వాత తెలుగు అనుభూతికి మన తెలుగు మీద కూడా ఫోకస్ పెడతారు. ఎందుకంటే పెద్ద పెద్ద క్రికెటర్లే తెలుగు అంటే చాలా ఇష్టపడుతున్నారు కాబట్టి ఈ సినిమా సెన్సేషనల్ సినిమా అవుతుంది, గొప్ప సినిమా అవుతుంది. ఈ సినిమా మన తెలుగు జాతికే మంచి పేరు తెస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LG TV. Have a good day. Thank you.